శ్రీమదాంధ్ర మహాభారతము అరణ్య పర్వము ప్రథమాశ్వాసము నూట అరవై ఎనిమిదవ పద్యం. ఘోరాహవరంగమునకున్ దూరముగా నన్ను నిట్లు తోడ్కొని తేరన్ దారుకసుతా నీకుచితమే వీరారంభంబు సూచి వెరచితే చెపుమా. ఓ దారుకుడి పుత్రుడా, భయంకరంగా పోరు జరుగుతున్నప్పుడు నన్ను యుద్ధభూమి నుండి దూరంగా తోడ్కొని తేవడం నీకు తగునా? ఎదుటి వీరుల పరాక్రమ విజృంభణం చూచి నీవు భయపడ్డావా? చెప్పుము. మరియు సారథింజూచి విహ్వలమానసుండయి ఇట్లనియే. సమర విముఖత్వమును రణవిముఖులన్ చంపుటయు శరణు వేడినన్ రక్షింపమియును యాదవ వంశోత్తములకు కలనైనన్ కలవే దారుకతనయా. పేరు ప్రతిష్టలను ఆర్జించిన దారుకుడి పుత్రుడవైన సారథి యుద్ధం నుండి వెనుదిరిగిపోవడం, రణరంగంలో వెన్నుచూపి పారిపోయే వారిని సంహరించడం, శరణు వేడిన వారిని రక్షించకుండా ఉండడం యాదవ వంశంలో పుట్టిన వీరశ్రేష్ఠులకు కలలో అయినను ఉన్నాయా? విక్రమము విడిచి సమరాపక్రాంతుడనైన నన్ను బలదేవుడును చక్రధరుండు కుమారులు అక్రూరాదులును ఏమియని నగరే సభన్. పరాక్రమం విడిచి యుద్ధభూమి నుండి నేను తేజస్సు కోల్పోయి తొలగిపోతే బలరాముడు, శ్రీకృష్ణుడు, రాకుమారులు, అక్రూరుడు మొదలైన పెద్దలు నన్ను చూచి నవ్వరా? చెట్ట చేసితివి, ఇంకనైనను చెచ్చెరా సాంబ చారుదేష్ణులున్న చోటికి సాల్వాభిముఖంబుగా రథంబు వరపుమనిన సారథి ఇట్లనియే. రధికి ముగానియడా సారథి ధృతిమెయిన్ కావవలయు, రధియును తత్సారథిన్ కావవలయు, రథీ సారథులు పరస్పర శరీర రక్షకులగుటన్.
వీలు చాలు కానివేళ రథికుడిని సంరక్షించే బాధ్యత సారథిపై ఉంటుంది. అట్లే సారథిని కాపాడే బాధ్యతకు రథికుడు పూనుకోవాలి. రథికుడు సారథి ఒండరుల శరీర రక్షణకు బాధ్యులు. సాల్వబాణ విగత సత్వుడవైన నిన్ను ఇట్లు తెచ్చి తిని సహింపవలయు. నారథాశ్వముల ఘనస్యందనమునిదే చూడుమనుచు సూతసూనుడపుడు. సాల్వుడి బాణాల చేత నీ బలం తరిగింది. అందుచేత ఇట్లా నిన్ను తీసుకుని వచ్చాను, ఓర్చుకొనుము. నా రథాన్ని, రథానికి కట్టిన గుర్రాల పటుత్వాన్ని ఇంక నీవు చూడగలవు. సవ్యాపసవ్య విచిత్రమండల గతులన్ ఆక్షణంబా సాల్వునకున్ అప్రదక్షిణంబుగా రథంబు వరపిన దాని సహింపక సాల్వుండు మూడమ్ముల సారథినేసి మరియు రాక్షసమాయన్ అనేక శరంబులు ప్రద్యుమ్నుపై వేసిన అమ్మాయాశరములు భగ్నములుగా చేసి తన్ముఖమ్మునన్ తద్వక్షమ్మునన్ ఒక్కట బ్రహ్మాస్త్రమును ప్రద్యుమ్నుడేసే దారుణభంగిన్. సాల్వుడు వేసిన మాయాబాణాలను వమ్ము చేసి ప్రద్యుమ్నుడు అతడి ముఖాన్ని రొమ్మును ఒకేసారి తాకేటట్లు బ్రహ్మాస్త్రాన్ని భయంకరంగా ప్రయోగించాడు. ఇట్లు బ్రహ్మాస్త్రపీడితుండయి సాల్వుండు మూర్ఛబోయి రథంబువైపయింబడిన వాని వెండియూనొక్క దివ్యబాణంబున నెయ్య సమకట్టిన అంతరిక్షంబున హాహారవంబులెసగే. అంత దేవగణ ప్రేరితులైన నారద మారుతులు ప్రద్యుమ్ను పాలికి వచ్చి ఇట్లనిరి. వీడు నీచేత వధ్యుండుగాడు, మిన్నక ఏయకుండుము. వీని నారాయణుండు మొనసి వధియించునని పల్కే వనజగర్భుడు అనిన ప్రద్యుమ్నుడేయక అనఘుడుండే.
వీడు నీచేత చంపదగినవాడు కాడు, వీడిని నారాయణుడే వధిస్తాడు అని బ్రహ్మదేవుడు చెప్పినట్లు నారద మారుతులు పలుకగా ప్రద్యుమ్నుడు ఇంకా తాను బాణం వేయక మిన్నకున్నాడు. సాల్వుడు ప్రద్యుమ్నునిచే బాధితుండై మరలిపోవుట. అంత సాల్వుండును నివృత్తుండయి ద్వారకాపురి అవరోధం ఉడిగి తన సౌంభకం వెక్కి క్రమ్మరి చనియే. అంత నీ యజ్ఞంబు నిర్వృత్తంబైన నే నెరిగి బలభగ్నీకృత పాదపవనంబుల దానిన్ అనభిజ్ఞాత ద్వారదేశంబుల దానిని అస్వాధ్యాయ స్వాహాకార మహీసురాగారంబైన దానిని అపేతభూషణ యోషిజ్జనంబుల దానిన్ ద్వారపతిన్ చూచి ఆహూకాత్మజు వలన అంత వృత్తాంతంబును ఎరింగి సాల్వున్ చంపి కాని ఈ పురంబు సొరనొల్లనని నిశ్చయించి దీనినప్రమాదులరై రక్షించుకొనియుండుండని బలదేవాదులన్ పంచి అప్పుడ ప్రయాణభేరిన్ సరవన్ వంచి కృత స్వస్తి వచన పురోహిత ప్రముఖ బ్రాహ్మణవరులకు నమస్కరించి శైబ్య సుగ్రీవంబులను వాహనంబులన్ పూనిన దివ్యరథం వెక్కి పాంచజన్యరవమున్ పంచమహాశబ్దరవము చెలగే దిశలు శవుడు వడగా ఒలసి జనుల దివనలు మించే రమ్యమై గరుడకేతనంబు గ్రాలెంచెదలా. పాంచజన్య శంఖారావం, పంచమహావాద్యాల ధ్వనులు దిక్కులు చెవుడు పడేటట్లు అతిశయిల్లాయి. ప్రజల ఆశీస్సులు వెల్లివిరిశాయి. మనోహరంగా గరుడధ్వజం ఆకాశంలో ప్రకాశించింది. ఢక్కా మృదంగ పటహాది పంచమహావాద్యాల శబ్దాలు, పంచమహాశబ్దాలు. అట్లు అసంఖ్యాత చతురంగ సైన్యంబులతో నరిగి గిరివన సరోవర సరిద్దేశంబులు గడచి మార్తికావత దేశంబున కరుగునంతకు ముందర సాల్వుండు సౌంభకారూఢుండై సముద్ర కుక్షిదేశంబునకున్ పోయిన ఏనును వాని పిరుందన మానక చని తచ్చమూ సమాజముతోడన్ భూనాధారణము చేసితిన్ నానా నిశిశాస్త్ర వర్షణ వ్యాప్తముగన్. ఓ రాజా ధర్మరాజా, నేను కూడా వాడి వెనుకనే వెళ్ళి పెక్కు వాడి అయిన అస్త్రాలు వర్షం వలె విరివిగా కురిపిస్తూ వాడి సేనా సమూహంతో యుద్ధం చేశాను. వీరులగు సాల్వయోధులన్ ఆరాచావళులున్ కప్పే నారథముపయిన్ సారథిన్ తురంగములపయిన్ చారుధ్వజ యష్టిపయిన్ అసంఖ్యాతముగన్. వీరాధివీరులైన సాల్వయోధులు ప్రయోగించిన బాణ సముదాయం లెక్కకు మిక్కిలిగా నా రథాన్ని, సారథిని, గుర్రాలను, జెండాను కనిపించకుండా దట్టంగా కప్పివేశాయి. వాని నెల్లన్ అస్మదీయ గోచరంబులు కాకుండా అనేకాయుత శరంబులేసి సాల్వు సైన్యంబుతో మహాయుద్ధంబు చేసిన అవనీనాథ తదాహవాంతరంబునన్ అస్మత్కరాకృష్ట శార్ఙ్య వినిర్ముక్త నిశాత సాయక శతాగ్రచ్ఛిన్నమై దైత్యదానవదేహ ప్రకరంబు వాత విధుత్తార్ణ పూర్ణ సంఘూర్ణితార్ణవకుక్షిన్ పడియన్ కపిప్రవర సైన్యక్షిప్త శైల్యాకృతిన్. ఓ ధర్మరాజా, నా చేత ఎక్కుపెట్టబడిన శార్ంగమనే నా వింటి నుండి వెలువడిన వాడి బాణ సమూహాల చేత ముక్కలు ముక్కలై రాక్షసుల దేహాలు సుగ్రీవుడి సేనల చేత విసరబడిన కొండల వలె గాలిచేత చెదరగొట్టబడిన నీటిచే తిరుగుడుపడిన సముద్ర మధ్యంలో పడిపోయాయి. ఘనతర దైత్య దానవ నికాయ కళేబరపాత ఘటనం తనరి యుగాంత్యకాల చలితంబును బోలెన్ పయోధి మ్రోసే ఔవనధిరవంబు కంటే అనివారితమై చెలగెన్ మదీయ వాహిని భట సింహనాద హయహేషిత సింధుర బృంహితధ్వనుల్.
మిక్కిలి పెద్దవైన రాక్షసుల శరీరాలు సముద్రంలో కుప్పలు తెప్పలుగా కూలుతున్నప్పుడు సముద్రం ప్రళయకాలంలో ఘూర్నిల్లుతున్నట్లు పెనురొద చేసింది. నా సైన్యాలలో చెలరేగిన వీరభటుల సింహనాదాలు, గుర్రాల సకిలింపులు, ఏనుగుల ఘీంకారాలు ఆ సముద్ర ఘోషను కూడా మించిపోయాయి. అట్టి మదీయ సేనోత్సాహంబును నిజసేనాక్షీణతయున్ చూచి సహింపక సాల్వుండు వెండియు సౌంభకారూఢుండయి నాతో మాయాయుద్ధంబు సేయ సమకట్టి పరసు పాశాంకుశ కరవాల శూల ముద్గరములు నా మీద తెరల గురిసే. నేను కడగి అద్దానవు శస్త్రముల్ వాయంగజేసితి మాయజేసి వెరువక సాల్వుండు వెండియు నా మీద పరుషశిలావృష్టిన్ గురిసే. వరుసన్ అమరదమః ప్రకాశములతో దుర్దిన సుదిన శీతోష్ణముల్ గదియజేసి దితిసుతాధముండు శతసూర్య శతచంద్ర శతసహస్రవహ్నితతులు వెలుగా గగనతలము చేసే పగలిది రేయిది అని ఎరుంగనైతి మనములోనా. నీచ రాక్షసుడైన సాల్వుడు నా మీద గండ్రగొడ్డళ్ళు, ఉరితాళ్ళు, అంకుశాలు, కత్తులు, బల్లెములు, ఇనుపగుదియలు వర్షించాడు. నేను వాటిని అన్నింటినీ వ్యర్థం చేశాను. అతడు మరలా మాయకు ఉపక్రమించి నా మీద రాళ్లవర్షం కురిపించాడు. చీకట్లతో చలితో మేఘాలు క్రమ్మిన రోజులను, వెలుగుతో వేడితో ప్రకాశించే రోజులను కల్పించాడు. ఆకాశంలో నూర్గురు సూర్యులు, నూర్గురు చంద్రులు, లక్ష అగ్నిహోత్రులు వెలిగేటట్లు చేసి ఇది పగలు, ఇది రాత్రి అని నేను తెలుసుకొనడానికి వీలు లేకుండా చేశాడు. మనుజేంద్ర, సర్వమాయాపనోదనంబైన అగ్నిబాణంబున అద్దనుజ వినిర్మత మాయా వినివర్తనం చేసి తిని సవిస్మయమతినై.
ఓ ధర్మరాజా, సమస్తమైన మాయలను పరిహరించే ఆగ్నేయాస్త్రం చేత ఆ రాక్షసుడు కల్పించిన మాయను తొలగించాను. ఇది నాకే ఆశ్చర్యకరమైంది. అట్టి అవసరంబున ద్వారవతి నుండి ఆహూక ప్రేషితుండయి ఒక్కరుండు అతి త్వరితగతిన్ పరతించి సాల్వుచేత అక్కడ వసుదేవుండు పట్టుబడియే. నీవెవ్వనితోడన్ కయ్యంబు చేసెదు క్రమ్మరి చని పురంబు రక్షించుకొనుమనిన విని అదరిపడి మహాబల పరాక్రములైన బలదేవాదులు రక్షించుకొనియుండా వసుదేవుడేల పట్టుబడును, ఇది పోలదని సంశయించుచు విమనస్కుండనయ్యుండునంత పుణ్యకర్మంబులు వలిసిన నుర్వికిన్ ప్రీతినే తెంచు యయాతి ఓలే భూషణదీప్తులు వలియంగ వివృత కేశాంబరుండై సౌంభకంబువలనన్ పరతించు వసుదేవు పాపన్ నిశాచర బల పీడ్యమానున్ దవులను కాంచి అత్యంత మోహ శోకాంధుండనైన నా హస్తంబు వలన విస్రస్తమయ్యే శార్ఙ్గము అప్రియావసన్నదేహుండనై అడిగియుడిగి రథము మీదన్ పడితి నేను. దానించూచి భయము తగిలి మత్సైన్యంబు తల్లడిల్లి యులిసెన్ పెల్లురేగి. చేసినట్టి పుణ్యం క్షీణించిన పిదప స్వర్గలోకం నుండి భూమికి దిగి వచ్చే యయాతి వలె ఆభరణ కాంతులు తగ్గిపోవగా చెదరిన తల జుట్టు బట్టలతో సౌంభకం నుండి వసుదేవుడు రాక్షసుల చేత పీడించబడుతూ అవతరించడం నాకు కనిపించింది. దాన్ని చూచి దుఃఖంతో మోహాంధుడినైన నా చేతి నుండి శార్ఙ్గమనే ధనస్సు జారి క్రింద పడింది. నేను రథంపై కూలబడిపోయాను. ఆ అవస్థను చూచి నా సేన ఎంతో బాధపడి అతిశయించిన ఉద్రేకంతో ఆక్రోశించింది. నూట తొంభై ఒకటవ పద్యం సమాప్తం. స్వస్తి.